Hi friends, welcome back to my channel. నేను మీ Ramya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి అల్షంతకాయ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బ్యాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర వేసాను. మిర్చి, ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగానే అలసందకాయ కట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేస్తున్నాను. ఇది ఆయిల్లోనే ఫ్రై చేయాలంటే ఇవి కొంచెం ఆయిల్లో మగ్గినాకనే టమాటా యాడ్ చేయాలి, అట్లయితేనే బాగుంటుంది టేస్ట్. ఒకసారి నేను చేసిన విధంగా మీరు చేయండి ఫ్రెండ్స్, కర్రీ బాగుంటుంది. 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి, అవి మగ్గుతాయి. ఈ విధంగా మగ్గుతాయండి. ఇవి ఇలా మగ్గినాక టమాటా యాడ్ చేస్తున్నాను. 2 టమాటాలు తీసుకున్నాను, కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే మొత్తం టమాటా మొత్తం మగ్గిపోతుంది. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అందులో సాల్ట్ యాడ్ చేస్తే కర్రీ మాడిపోకుండా ఉంటుంది, ఎందుకంటే వాటర్ వస్తుంది సాల్ట్ యాడ్ చేస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుక్ కావాలి. అందులో 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆ కర్రీని. లాస్ట్ కొంచెం మసాలా, కొత్తిమీర వేసుకుంటే అంతే అండి, ఈ కర్రీ రెడీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, తినని వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Share చేయండి, కామెంట్ చేయండి. Bye bye.